హాయ్ అండి. మనకు యెస్టర్డే అయితే oneplus fifteen అయితే లాంచ్ అయింది. నేనైతే దీన్ని కొని రివ్యూ చేద్దాం అనుకున్నా. బట్ ఈవెన్ నేను కొన్నాను కూడా. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ ఆర్డర్‌లోకి వెళ్తే ఇక్కడ చూడండి, నేను కొని కూడా దీన్ని క్యాన్సిల్ చేశాను అనమాట. సో నేను ఇది ఎందుకు క్యాన్సిల్ చేశాను ఏంటి అనేది ఇప్పుడు క్లియర్‌గా చెప్తాను. సో వీళ్ళు మెయిన్‌గా ఈ oneplus fifteen are చెప్తుంది ఏంటంటే, ఒకసారి ఈ ఫోన్ స్పెసిఫికేషన్ కూడా చూసినట్లయితే మెయిన్ వీళ్ళు ఫోకస్ చేసేదంతా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ అనమాట. సో దీంట్లో మనకు టూ ఎక్స్ టెలిఫోటో తీసేశారు. డిస్ప్లే కూడా మనము వన్ ప్లస్ ఫిఫ్టీన్ ఎక్స్పెక్ట్ చేసినట్టు ఇది ఎల్టీపీఓ ప్యానల్ కాదు, ఎల్టీపీఎస్ ప్యానల్. సో మనకు స్టార్టింగ్లో అయితే ఈ స్పెసిఫికేషన్స్ అయితే రివీల్ చేయలేదు. మనకు చైనా మోడల్లో జస్ట్ బేసిక్ స్పెసిఫికేషన్స్ అయితే రివీల్ అయ్యాయి. ఈవెన్ బ్యాటరీ కూడా చైనా మోడల్లో మనకు ఎయిట్ థౌసండ్ అబోవ్ బ్యాటరీ అయితే వస్తుంది ఎంఏహెచ్. బట్ ఇండియన్ వేరియంట్లో మనకు only seven thousand four hundred variant అయితే తీసుకొచ్చారు. But even seven thousand four hundred కూడా మంచి బ్యాటరీ బ్యాకప్. బట్ చైనాలో సేమ్ ప్రైస్ చాలా తక్కువ పడుతుంది అనమాట. ఆల్మోస్ట్ ఇది ఒక థర్టీ ఫైవ్ థౌసండ్ అరౌండ్ అయితే మనం కన్వర్ట్ చేస్తే, చైనా ప్రైస్తో కన్వర్ట్ చేస్తే మనకు ఆ ప్రైస్కి వచ్చేస్తుంది. బట్ ఇండియాలో అయితే చాలా ఎక్కువ ప్రైస్ అయితే పెట్టారు. ఇది నేనైతే లిటరల్లీ దీన్ని అయితే ఆర్డర్ పెట్టాను. అంటే నేను చెప్పాను కదా మీకు, సో మొబైల్ అయితే కొన్ని రివ్యూ చేస్తానని చెప్పి. సో ఇదేం మనకేమి స్పాన్సర్స్ ఏం అప్పుడే రావు కాబట్టి సో మనమైతే నేనైతే పెట్టాను ఆర్డర్ పెట్టి అయితే దీన్ని మళ్ళీ మొత్తం నాకే అనిపించింది, సో దీన్ని మనం సజెస్ట్ చేయాలా అని చెప్పి. ఎందుకంటే ఇది కంప్లీట్గా performance oriented, gaming oriented. But only గేమ్ని I mean performance are గేమింగ్ని దృష్టిలో పెట్టుకొని మనకు ఆల్మోస్ట్ ఫార్టీ ఎయిట్ థౌసండ్ పెట్టడం అవసరమా అని క్వశ్చన్ అనమాట. సో ఎందుకంటే మనకు last year big billion days sales, last year కదా ఈ ఇయర్లోనే బిగ్ బిలియన్ డేస్ సేల్లో ఆల్మోస్ట్ మనకు ఐఫోన్ సిక్స్టీన్ కూడా మనకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ చేంజ్కి అయితే వచ్చేసింది. సో మనకు సేమ్ ఒక ఫైవ్ థౌసండ్ డిఫరెన్స్లో so one of the best option అయితే అవుతుంది. సో అది పక్కన పెట్టండి. ఒకవేళ మీకు main priority only processing power and gaming అనుకున్నప్పుడు మనకు దీనికంటే మంచి ప్రైస్లో సో సిమిలర్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం చూసినట్లయితే పోకో ఎఫ్ సెవెన్ ఉంది చూడండి. సో ఒక్కసారి స్పెసిఫికేషన్ చూసినట్లయితే eight S gen four processor, ఇదేమి అంత తీసేదగ్గ ప్రాసెసర్ కాదు. సో చాలా మంచి ప్రాసెసర్ ఇది. ఆల్మోస్ట్ మీకు సిమిలర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. బట్ వీళ్ళు ఒక జనరేషన్ త్రీ నానోమీటర్ అనే కానీ బట్ ఇది కూడా మీకు వన్ ట్వంటీ ఎఫ్పిఎస్లో హ్యాండిల్ చేయగలుగుతుంది. సో మంచి capable processor eight S gen four కూడా. అండ్ దీంట్లో కూడా massive six thousand five hundred m A H battery అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇది గ్లోబల్, సారీ మనం ఒకసారి ఇండియా వేరియంట్లో చూద్దాము. Seven thousand five hundred fifty m A H battery. So మనకు గ్లోబల్ వేరియంట్లో అది డిఫరెంట్ ఉంటుంది. బట్ ఇండియాలో లాంచ్ అయింది మాత్రం కంపేర్ టు ఇక్కడ దీంతో కంపేర్ చేసుకున్నా మీకు ఇదంతా seven thousand four hundred one fifty m A H ఎక్కువ బ్యాటరీ అయితే మనకు Indian variant Poco F seven offer చేస్తుంది కదా. సో దీనికే వెళ్ళొచ్చు కదా. అండ్ ప్రాసెసర్ కూడా మంచి ప్రాసెసర్ తీసుకొచ్చారు. సో మనకు Snapdragon eight S gen four processor అయితే తీసుకొచ్చారు. అండ్ దీంట్లో చాలా కొంచెం అడ్వాన్స్ ఫీచర్స్ ఉంటాయి, వెట్ టచ్ అని చెప్పి. అండ్ ఈవెన్ డ్యూరబిలిటీ కూడా ఇది సిక్స్టీ నైన్ సపోర్ట్ చేస్తుంది. సో మనకు సేమ్ మనకు వన్ ప్లస్ ఇంతకుముందు థర్టీన్ are వరకు అయితే సిక్స్టీ ఫైవ్ వరకే ఉండేది. ఇప్పుడు వన్ ప్లస్ ఫిఫ్టీన్ ఆర్లో మనకు సిక్స్టీ నైన్ తీసుకొచ్చారు, అది మంచి విషయం. బట్ సేమ్ మీకు ప్రైస్ రేంజ్ చూడండి, ఇది ఓన్లీ థర్టీ థౌసండ్. మీ కార్డ్ ఆఫర్తో పెట్టుకుంటే అరౌండ్ మాకు ట్వంటీ నైన్ అరౌండ్ మీకు twelve G B two fifty six G B variant వచ్చేస్తుంది కదా. సో దీన్ని తీసుకోవచ్చు కదా. అప్పుడు ఎందుకు స్పెసిఫిక్గా మనము ఫిఫ్టీన్ ఆర్ఏ సెలెక్ట్ చేసుకోవాలి? ఓకే, నేను ఒప్పుకుంటాను దాంట్లో కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మీకు ఓన్లీ డ్యూయల్ కెమెరా సెటప్ అయితే వస్తుంది. మీకు సేమ్ కెమెరా సెటప్ మనకు వన్ ప్లస్ ఫిఫ్టీన్ ఆర్లో వస్తుంది. బట్ దాంట్లో ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే దానికి అల్ట్రాసోనిక్ ఫింగర్ ప్రింట్ సెన్సార్ వచ్చింది. అదొక డే టు డే లైఫ్లో అదొక అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. And one sixty five hertz refresh rate అంటున్నారు. బట్ ఇది ఓన్లీ టూ త్రీ గేమ్స్కి అయితే సపోర్ట్ చేస్తుంది. ఒకవేళ మీరు ఫోర్స్ఫుల్గా ఆడాలంటే ఇంటర్పొల్యూషన్ యూజ్ చేసి అయితే మనకు పబ్జీ లాంటి గేమ్స్లో ఆడుకోవచ్చు, కానీ అంత రియల్ టైం ఎక్స్పీరియన్స్ అయితే ఉండదు అది. సో ఎందుకంటే అది ఫేక్ ఫ్రేమ్స్ యాడ్ చేస్తుంది కాబట్టి, ఎంతైనా ఫేక్ అంటే ఫేకే కాబట్టి మనకు అంత రియల్ టైం ఎక్స్పీరియన్స్ అయితే ఉండదు. బట్ వీళ్ళు కూడా మీకు four years six years updates అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఆండ్రాయిడ్ అప్డేట్స్ కావచ్చు, సెక్యూరిటీ ప్యాచెస్ కావచ్చు, మీకు ఫోర్ ప్లస్ సిక్స్ ఇయర్స్ వస్తున్నాయి కదా. ఇక్కడ కూడా సేమ్ మనకు వన్ ప్లస్లో ఏ విధంగా వస్తుందో. మీకు ప్రైస్ చూసుకున్నట్లయితే ఇది థర్టీ ఉంది. ఇక్కడ ఇది వన్ ప్లస్ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఎంతకెళ్ళింది, ఫార్టీ ఎయిట్ థౌసండ్. అంటే ఎయిటీన్ థౌసండ్ ఎక్కువైతే పెడుతున్నాం. ఒకవేళ కార్డ్ ఆఫర్స్ పెట్టుకున్నా ఫిఫ్టీన్ థౌసండ్ ఫార్టీ ఫైవ్ థౌసండ్కి అయితే వస్తుంది అది. సో ఫిఫ్టీన్ థౌసండ్ సేమ్ స్పెసిఫికేషన్స్కి పెట్టాల్సి వస్తుంది. ఈవెన్ బిల్డ్ క్వాలిటీ కావచ్చు. సో దేనికి దానికి ఇప్పుడు దీంట్లో కూడా మంచి గేమింగ్, I mean మీరు చేసినట్లు వైల్డ్ బీస్ట్ అని చెప్పి, wild boost four point zero అని చెప్పి. అండ్ దీంట్లో వాళ్ళు మెయిన్గా హైలైట్ చేసింది ఏంటంటే యూఎఫ్ఎస్ స్టోరేజ్. సో దీంట్లో కూడా మీకు ఫోర్ పాయింట్ వన్ వస్తుంది. సో ఫాస్టర్ స్టోరేజ్ అనమాట. అండ్ అదేవిధంగా L P D D R five X RAM అయితే యూస్ చేస్తున్నారు. సో మీకు పర్ఫార్మెన్స్ పరంగా సిమిలర్ ఉంటుంది అనమాట ఆల్మోస్ట్. సో మీకు డే టు డే లైఫ్లో అయితే అస్సలు మనము పెద్ద చేంజెస్ అయితే చూడము రెండు మొబైల్స్ మధ్య. సో బెటర్ అంటే కెమెరా దాంట్లో కూడా పెద్దగా చెప్పుకోదగ్గ కెమెరాస్ అయితే కాదు. సో దీంట్లో కూడా సేమ్ మీరు కెమెరా సెంట్రిక్ కాదనుకుంటే మీకు అది ఇది ఒక మంచి ఆల్టర్నేటివ్ అవుతుంది అనమాట compare to OnePlus fifteen R. So కళ్ళు మూసుకొని అయితే దీనికి వెళ్ళిపోవచ్చు. ఈవెన్ మీకు సేల్లో ఇది ఇంకా తక్కువకి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ప్రెసెంట్ కూడా మీకు ఆఫర్లో పోల్చుకుంటే ఒక ట్వంటీ నైన్ థౌసండ్ అరౌండ్ మీకు ఫిఫ్టీన్ థౌసండ్ అయితే సేవ్ అవుతుంది అనమాట. సో డ్యూయల్ గ్లాస్ డిజైన్ వస్తుంది. మీరు ఒకసారి ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి అన్ని స్పెసిఫికేషన్ చూడండి. ఈవెన్ మీకు నిట్స్ కూడా ఇది peak brightness three thousand two hundred ఉంది, అది త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. పెద్ద హ్యూజ్ డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు అనమాట. Same display size one point five K P O L E D display వస్తుంది. అది కూడా మీకు ఎల్టీపీఓ ప్యానల్ కాదు, ఎల్టీపీఎస్ ప్యానల్ వస్తుంది. సో మీకు డిస్ప్లే కూడా పెద్ద చూసే చూడదగ్గ చేంజెస్ అయితే ఉండదు. సో దీంట్లో కూడా మీకు fifty megapixel Sony I M X eight eighty two sensor అయితే వీళ్ళు యూజ్ చేస్తారు. సో మీకు మోడరేట్ కెమెరా యూసేజ్ అయితే ఉంటుంది అనమాట. సో బెటర్ అని చెప్పలేం కానీ గుడ్ ఫొటోస్ అయితే దీంట్లో కూడా మనం క్యాప్చర్ చేసుకోవచ్చు పోకోలో కూడా. సో కెమెరా డిపార్ట్మెంట్ మనం పక్కన పెట్టేస్తే సో ఇదైతే మంచి కాంపిటీషన్ అనమాట. మీకు ఫిఫ్టీన్ థౌసండ్ అయితే సేవ్ చేసుకోవచ్చు అనిపించింది నాకు. సో ఒకవేళ నేను ఓకే నేను ఫార్టీ ఫైవ్ పెట్టలేకపోయినా ఒక ఫార్టీ దాకా అంటే థర్టీ ఎయిట్ అట్లా పెట్టుకో పెడతాను అనుకున్నప్పుడు మీకు ఇంకా బెస్ట్ ఆప్షన్ ఉంది. ఇక్కడ రియల్మీ జీటీ సెవెన్ ఉంది. సో ఇది ఇంకా బెస్ట్ ఆప్షన్ అవుతుంది. So compare to fifteen R and Poco F సెవెన్తో పోల్చుకున్నా కానీ మీకు దీంట్లో two X telephoto fifty megapixel camera అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు బెటర్ పోర్ట్రేట్ షాట్స్ అయితే దీంట్లో తీసుకోవచ్చు అనమాట. సో మీరు ఒకసారి స్పెసిఫికేషన్స్ అన్ని చూసుకోండి. సో దీంట్లో కూడా మీకు seven thousand m A H huge battery దీంట్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇది MediaTek Dimensity seven four double zero ఈ ప్రాసెసర్ అయితే వస్తుంది అనమాట. So one of the segment best processor డైమెన్సిటీలో కూడా ఫ్లాగ్షిప్ ప్రాసెసర్ ఇది కూడా. అండ్ డ్యూరబిలిటీ మీకు ఐపీ సిక్స్టీ నైన్ రేటింగ్తో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఏఐ ఫీచర్స్ కూడా మీకు అన్ని అవైలబిలిటీ ఉంటాయి. సో మనం దాంట్లో ఏదైతే పేజ్ స్క్రీన్ షాట్ చేసి దాన్ని సమ్మరీ చేయడం కానీ, సో అవన్నీ మీకు దీంట్లో కూడా ఉంటాయి. సో దాంట్లో మెయిన్గా వీళ్ళు హైలైట్ చేస్తుంది ఏంటంటే స్పెసిఫిక్గా వైఫైకి చిప్ అని చెప్పి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళు కూడా సిగ్నల్ ఎన్హాన్స్మెంట్కి ఒక క్వాడ్ చిప్ అయితే దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు పెద్ద ఫరక్ అయితే పడదు అనమాట, పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు. అండ్ దీంట్లో వాడిన బ్యాటరీ టెక్నాలజీ కూడా మీరు చూసినట్లయితే ఇది మీకు ఫోర్ ఇయర్స్ వరకు ఎటువంటి కంప్లైంట్స్ రావని చెప్తున్నారు బ్యాటరీ. ఎందుకంటే వీళ్ళు యూజ్ చేసిన లాంగ్ లైఫ్ బ్యాటరీ చిప్ అనేది దీంట్లో మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి. సో ఇది బ్యాటరీని కూల్గా ఉంచడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది, ఎప్పటికప్పుడు పర్ఫార్మెన్స్ని ఆప్టిమైజ్ చేసుకుంటా. అండ్ మీకు యాంటీటూ స్కోర్ కూడా మీకు సిమిలర్గా eight two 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 point five million వరకు అయితే మీకు యాంటీటూ స్కోర్ అయితే దీంట్లో వెళ్తుంది. సో నాకైతే పెద్ద డిఫరెన్స్ అయితే లేదు. బట్ ఇది ఓన్లీ డిఫరెన్స్ వచ్చి యూఎఫ్ఎస్ ఫోర్ పాయింట్ వన్తో వస్తుంది మనకు జీటీ సెవెన్, అది four point sorry four point జీరోతో వస్తుంది ఇది, అది ఫోర్ పాయింట్ వన్. సో పెద్ద హ్యూజ్ డిఫరెన్స్ అయితే లేదు. Same L P D D R five X RAM use చేశారు, అది అల్ట్రా అని చెప్తున్నారు. బట్ పెద్దగా అయితే మనకు చేంజెస్ అయితే దీంట్లో కనబడవు అనమాట. దీంట్లో కూడా మీకు ఫోర్ ఇయర్స్ వరకు అయితే అప్డేట్స్ అయితే వస్తాయి. అండ్ దీంట్లో కూడా మనకు బూస్ట్ ఇంజన్స్ అని చెప్పి సో గేమింగ్ సంబంధించిన వాళ్ళ ఓన్ అల్గారిథమ్స్ అయితే దీంట్లో కూడా యూజ్ చేసుకుంటున్నారు. సో ఇది చూసినట్లయితే మీకు రెండు, ఇది కూడా సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్తో బెటర్. ఈవెన్ మీకు ఇక్కడ కెమెరాస్ చూడండి ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఫిఫ్టీ మెగాపిక్సెల్ టెలిఫోటో లెన్స్ అనమాట. ఇది హైలైట్ మనకు యాక్చువల్గా. దీంట్లో దాంట్లో కూడా మనకు thirty two megapixel front camera వస్తుంది ఫిఫ్టీన్ ఆర్లో చూడండి ఇక్కడ ఒకసారి స్పెసిఫికేషన్స్ మీరు ఫోటోగ్రఫీ చూసుకున్నా కానీ thirty two megapixel front camera with auto focus. So దేంట్లో మనకు ఫిఫ్టీన్ ఆర్లో సేమ్ మనకు జీటీ సెవెన్లో కూడా మనకు thirty two megapixel front camera వస్తుంది. సో ఫిఫ్టీ మెగాపిక్సెల్ టెలిఫోటో ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. సో దీంట్లో ఇది డౌన్లోడ్ డౌన్గ్రేడ్ అనుకోవచ్చు మనం యాక్చువల్గా ఫిఫ్టీన్ ఆర్లో చూసినట్లయితే. సో దీంట్లో మనకు జీటీ సెవెన్లో అయితే ఇది ఒక మేజర్ అప్గ్రేడ్ అనమాట. మీరు పోర్ట్రేట్ షాట్స్ కావచ్చు. సో జనరల్గా మనకు రియల్మీలో ఏఐ పర్ఫార్మెన్స్ అనేది బెటర్గానే ఉంటుంది. ఈవెన్ ఫొటోస్లో కూడా మనకు ఏఐ పర్ఫార్మెన్స్ అనేది బెటర్గా ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, దీంట్లో కూడా మీకు ఫోర్ కే సినిమాటిక్ వీడియో అయితే రికార్డ్ చేసుకోవచ్చు. వీళ్ళు హైలైట్ చేస్తుంది ఏంటంటే మనకు ఫిఫ్టీన్ ఆర్లో four K one twenty F P S వరకు అయితే రికార్డ్ చేసుకోవచ్చు. దీంట్లో మీకు four K one twenty F P S తో పాటు ఎయిట్ కే సినిమాటిక్ వీడియో కూడా మీకు దీంట్లో రియల్మీ జీటీ సెవెన్లో అయితే రికార్డ్ అవుతుంది అనమాట. సో చూడండి ఇక్కడ క్లియర్గా ఫోర్ కే డోల్బీ విషన్లో మీరు వీడియో అయితే రికార్డ్ చేసుకోవచ్చు. And four K one twenty F P S, four K under water. కానీ వన్ ప్లస్ ఫిఫ్టీన్ ఆర్లో మీకు అండర్ వాటర్ కెమెరా అయితే సపోర్ట్ చేయదు. అండ్ ఫోర్ కే సెల్ఫీ కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మీకు చాలా ఫీచర్స్ అయితే మీకు దీంట్లో జీటీ సెవెన్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో బెటర్ నా చాయిస్ వచ్చి నేనైతే అంటే ఆ ప్రైస్ రేంజ్లో అయితే నేను ఇది చూస్ చేసుకుంటా. అట్లీస్ట్ నాకు ఒక eight seven to eight thousand అయితే నాకు సేవ్ అవుతుంది అనమాట with card offers G T seven. ఇప్పుడైతే కొంచెం ప్రైసెస్ పెరిగాయి కానీ సేల్ అయితే ఇంకా మంచి ప్రైస్కి అయితే ఈ మొబైల్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఫార్టీ ఫైవ్ థౌసండ్ అంటే ఒకప్పట్లో మనకు ఐఫోన్ వన్ ప్లస్ థర్టీనే మనకు అరౌండ్ ఫార్టీ ఎయిట్ ఆఫర్లు అయితే ఫార్టీ ఎయిట్ థౌసండ్కి అయితే వచ్చేసేది. దాంట్లో మీకు ఇంకా better camera setup, so one of the flagship processor అన్నీ అయితే దాంట్లో ఉండేదన్నమాట. బట్ ఇప్పుడు దీన్ని ఫిఫ్టీన్ are అంత పెట్టి కొనాలంటే, అండ్ మెయిన్ డిస్ప్లే గురించి మాట్లాడుతున్నా, బట్ ఎల్టీపీఓకి ఎల్టీపీఎస్కి ఏంటంటే ఎల్టీపీఎస్ అనేది స్టాండర్డ్ రిఫ్రెష్ రేట్ ఉంటుంది సిక్స్టీ నైంటీ వన్ ట్వంటీ అని చెప్పి. సో దాంట్లో అయితే బ్యాటరీ కన్సంప్షన్ ఎక్కువ ఉంటుంది అనమాట. కానీ ఎల్టీపీఓ ప్యానల్ ఏంటంటే వన్ హెడ్జెస్ వరకు అయితే వెళ్ళిపోద్ది అనమాట. సో అక్కడ మనకు మెయిన్ చేంజ్ అయితే కనబడుతుంది. బట్ మనకు జీటీ సెవెన్లో మీకు ఎల్టీపీఓ ప్యానల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది one of the flagship display అనమాట. సో దీంట్లో కూడా మీకు ఐ కంఫర్ట్ అని చెప్పి చాలా ఫీచర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో నాకు ఫైనల్గా నేను అనుకున్న ఏంటంటే, సో అంత పెట్టి కొనే బదులు దీనికి మంచి ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి కదా, సో ఇంకా ఉండొచ్చు మేబీ. బట్ నాకు అనిపించింది వచ్చి మనకు పోకో ఎఫ్ సెవెన్ అండ్ ఇది రియల్మీ జీటీ సెవెన్, ఈ రెండు అయితే నాకు మంచి ఆల్టర్నేటివ్స్ అనిపించాయి. ఒకసారి మీరు కూడా ఒకసారి స్పెసిఫికేషన్స్ అన్ని చూసుకోండి, మీకే ఒక ఐడియా వచ్చేస్తుంది. మీకు సింపుల్గా మీకు జిఎస్ఎం ఎరానాలోకి వెళ్ళి మీరు పక్క పక్కన కంపేర్ కొట్టినట్లయితే మీకు క్లియర్గా అయితే చూపించేస్తుంది అది. సో అది ఫ్రెండ్స్ ఫైనల్గా నా వర్డిక్ట్ అయితే నాకైతే వర్త్ అనిపించలేదు, అందువల్ల నేనైతే ఆర్డర్ పెట్టి కూడా దాన్ని అయితే క్యాన్సిల్ చేశాను అనమాట. సో ఫైనల్గా నేను రియలైజ్ అయ్యాను అంత పెట్టబలేదని చెప్పి. నాకు జస్ట్ నేను ప్రీవియస్ వీడియో చేసినప్పుడు కూడా స్పెసిఫికేషన్స్ ఇవి అయి ఉండొచ్చు అను అని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఎల్టీపీఓ ఎక్స్పెక్ట్ చేశాను, ఎల్టీపీఎస్ అని చెప్పారు. అండ్ టెలిఫోటో లెన్స్ అయితే తీసేశారు. సో యా ఫైనల్గా అంత ప్రైస్ అయితే మనకు వర్త్ అయితే కాదని నా ఫీలింగ్. సో మీరేమనుకుంటున్నారు కింద కమెంట్ సెక్షన్లో రాయండి. సో మీరు అంటే రియల్మీ జీటీ సెవెన్ కొంటారా లేకుంటే పోకో ఎఫ్ సెవెన్, ఈ రెండిట్లో మీకు ఏది మంచి చాయిస్ అనిపిస్తుంది కూడా కింద కమెంట్ సెక్షన్లో రాయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. This is Mahesh signing off. Bye bye.